నమస్కారం. లంకవానిపాలెం సర్పంచ్ గారికి, ఏపీఓ గారికి, సెక్రటరీకి, గ్రామ ప్రజలందరికీ కూడా నమస్కారం. మనకి లంకవానిపాలెం గ్రామంలో ఈ ఆర్థిక సంవత్సరంలో ఉపాధి హామీ పని దినాలు అన్నది కల్పించలేకపోవడం వల్ల ఎలా కల్పించాలి, ఏ రకంగా ఈ పథకాన్ని ఈ గ్రామంలో అమలు చేయాలి, తద్వారా ఇక్కడ నుంచి కూలీలు విజయనగరం కానీ విశాఖపట్నం కానీ వెళ్లకుండా వాళ్ళకి ఉన్న ఊళ్ళోనే గౌరవప్రదంగా కష్టపడి పనిచేసి గవర్నమెంట్ ఏదైతే నిర్దేశించిందో రోజుకి మూడు వందల ఐదు రూపాయలు మనకి వేతనం ఏదైతే ఏ రకంగా ఇవ్వాలో అన్న దాని మీద ఇవాళ గ్రామసభ నిర్వహించడం జరిగింది. ఈ గ్రామసభలో పాల్గొన్నటువంటి వేశ్యకర్లందరికీ కూడా డిమాండ్ ఫామ్స్ సెక్రటరీ గారి ద్వారా ఇచ్చి వారికి ఎన్ని పని దినాలు మనం ఇవ్వగలము, ఇక్కడ ఏ ఏ పనులు చేయగలం అన్న దాని మీద కూడా అవగాహన కల్పించి ఆ రకంగా ప్రతిపాదనలు పంపిస్తే ఎస్టిమేట్లు వేసి పదిహేను రోజుల లోపల వాళ్ళకి ఇక్కడ ఉన్న ఊళ్ళోనే పని కల్పించడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ఐదుగురు మేట్లకి కూడా సమిష్టిగా ఈ బాధ్యతను అప్పచెప్పడం జరిగింది. ఇక్కడ ఇక్కడ సెక్రటరీ గారి ఆధ్వర్యంలో, గౌరవ సర్పంచ్ గారి ఆధ్వర్యంలో ఈ మిగతా గ్రామస్థ గ్రామ పెద్దలు ఎవరైతే కోరుకున్నారో ఆ రకమైనటువంటి పనులన్నీ కూడా కల్పించడానికి ఉపాధి హామీ సిబ్బంది అందరూ కూడా సన్నిద్ధంగా ఉన్నారు. నేను స్వయంగా ప్రతి శుక్రవారం ఈ గ్రామంలో ఇది ఒక గాడిని పడేంత వరకు, ఉపాధి హామీ పథకం ఇక్కడ ఒక రేవు చేరేంత వరకు ప్రతి శుక్రవారం నేను ఇక్కడికి వచ్చి రోజ్గార్ దివస్ అన్నది నేనే ఇదే రామాలయంలో ప్రతి శుక్రవారం కూడా కండక్ట్ చేసి ఈ పని దినాలు కోల్పోయినటువంటి వారికి మళ్ళీ పని కల్పించి ప్రజలకు ఉపాధి హామీ పథకం మీద ఒక నమ్మకం కలిగించేంత వరకు కూడా ఒక సమిష్టిగా ఇటు రాజకీయ వ్యవస్థ కానీ ఇటు ఎగ్జిక్యూటివ్ వ్యవస్థ కానీ కలిసికట్టుగా పనిచేసి మళ్ళీ ప్రజల్ని అందరినీ కూడా ఉపాధి హామీ పథకంలోకి తీసుకుని వచ్చి మండలంలోనే ఒక ఆదర్శవంతమైన గ్రామం కింద ఈ గ్రామాన్ని తీర్చిదిద్దడానికి ఇవాళ ఒక ముందడుగు పడింది. గ్రామస్తుల సహకారంతో, రాజకీయాలకు అతీతంగా అధికారుల సహకారంతో లంకవానిపాలెం గ్రామాన్ని ఉపాధి హామీ పథకంలో నెంబర్ వన్గా తీర్చిదిద్దేందుకు అన్ని రకాలుగా కూడా కృషి చేస్తామని చెప్పని ఇవాళ గ్రా గ్రామస్తులకి తెలియజేయడం జరిగింది.
సార్ సార్ ఇప్పుడు అదే ఇన్ఛార్జిని అంటే ఇన్ఛార్జిని వేసామంటున్నారు. ఎవరికి కూడా కూలీ
లేదు, ఇక్కడ ఇక ఇక మీదటి నుంచి ఈ ఐదుగురు మేట్లు కూడా ఇన్ఛార్జే. ఐదుగురు మేట్లు కూడా కలిసికట్టుగా పనిచేసి ఇక్కడ హైయెస్ట్ క్వాలిఫికేషను పని దినాలు ఉన్నటువంటి కనకలక్ష్మి, కొరుప్రోలు కనకలక్ష్మి అన్న ఆవిడతోని ఇక్కడ మేటు కింద పెట్టి ఆమె ద్వారా ఈ పథకాన్ని ఓ గాడిని తీసుకుని వస్తామని గ్రామస్తులందరూ కూడా వాళ్ళు ఏకకంఠంతో దీనికి సహకరిస్తామని చెప్పి తెలియజేస్తున్నారు.
సార్ నష్టపోయిన పని దినాలు.
కాబట్టి నష్టపోయిన పని దినాలంటే ఈ సంవత్సరం ఇంకా మనం నవంబర్లో ఉన్నాము.
వాళ్ళకి మళ్ళీ
ఇరవై ఇరవై ఆరు మార్చి వరకు కూడా మనకి పని చేసుకునే అవకాశం ఉంది. ప్రతి జాబ్ కార్డుకి వంద పని దినాలు ఇవ్వడం జరుగుతుంది కాబట్టి మేము పదిహేను రోజుల లోపలే వీరు కోరుకున్నటువంటి పనిని ఇక్కడ కల్పించి ఎంత పని చేస్తే ఎంత కూలీ వస్తుంది అన్నది కూడా వాళ్ళకి మరొకసారి రోజ్గార్ దివస్లో వివ వివరించి ఆ రకంగా పొద్దున్న ఆరు గంటల నుంచి పది గంటల వరకు, లేదో ఇంకా డబ్బులు తక్కువ వస్తున్నాయంటే సాయంత్రం కూడా ఇంకొకసారి వారందరికీ కూడా పని కల్పించి గవర్నమెంట్ ఏదైతే రోజుకి మూడు వందల ఐదు రూపాయలు నిర్దేశించిందో ఆ రకంగా డబ్బులు వీళ్ళకి కష్టంతో చేసుకున్న పనికి న్యాయంగా డబ్బులు వచ్చేటట్టుగా మేము సహాయ సహకారాలు అందించి మార్చి లోపల కోల్పోయినటువంటి పని దినాలన్నీ కూడా కాంపన్సేట్ చేసి వంద రోజులు పని దినాలు ప్రతి కుటుంబానికి ప్రతి జాబ్ కార్డుకి ఖచ్చితంగా ఇస్తామని చెప్పిన నమ్మకం మా అందరికీ ఉంది. అదంతా కూడా
సారు, గ్రామంలో అంటే కొత్తగా నిర్మిస్తున్న వాటర్ ట్యాంక్ ఈ మధ్యన ఆగింది అంటున్నారు, దాని గురించి మీరేం చెప్తారు?
అది మాట్లాడాం, ఆర్డబ్ల్యూసీఐ గారితో కూడా మాట్లాడాము. రెండు మూడు రోజుల్లో ఆ పని కూడా స్టార్ట్ చేస్తామని చెప్పేసి అన్నారు. ముఖ్యంగా గౌరవ కలెక్టర్ మేడము నిన్న మనకి ఇచ్చినటువంటి ఆదేశాలు పదిహేనవ ఆర్థిక